హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో ఎక్కువగా చేసుకునే పోపన్నంని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. అంటే వెజిటేబుల్స్ లేని టైంలో కానీ త్వరగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు దీన్ని చేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ముందుగా తగినంత జీలకర్ర, అలాగే ఆవాలు, కొన్ని పప్పులు, పల్లీలు, శనగపప్పు, మినపప్పు నేను కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను, నాకు ఇలా ఇష్టం. ఆ తర్వాత ఇందులోకి కారంకి సరిపడా పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఇవి ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి నేను ఈ రైస్ నైట్ టైం మిగిలిపోయిన రైస్ అండి. మనం ఎలాగూ చల్లగా ఉందని తినలేం కదా, ఇలా చేసుకుంటే వేడివేడిగా అండ్ ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకొని తినొచ్చు. సో ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక టూ మినిట్స్ తర్వాత ఇందులోకి లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనకు పులుపుకి తగ్గంతగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా జ్యూస్ని యాడ్ చేసుకున్నాక ఇందులోకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకొని త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఎంతో టేస్టీ అయిన పోపన్నం ready. Thank you for watching.